రమాలా కలెక్షన్స్ గ్రాండ్ ఓపెనింగ్ సందర్భంగా ప్రతి ఒక్క బిల్లింగ్ కి ఒక ఆశ్చర్యకరమైన బహుమతి.
హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. నేను మీ వైషు. శివరాత్రి ఫిబ్రవరి 15వ తారీఖున వస్తుంది. మనందరం జాగారం చేస్తాం. శివరాత్రి అనగానే శివయ్యకి రకరకాల పూజలు చేస్తాం. సో శివరాత్రి రోజు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, ఈ విషయాలన్నీ మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు డాక్టర్ హరీష్ తెన్నేటి గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
సో ఎలా ఉన్నారు?
All good, super. ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను. సో శివరాత్రి అనగానే ముందొకటి జాగారం గుర్తొస్తుంది. ఇంకా శివాలయంకి వెళ్ళిపోయి కూర్చొని పాటలు వినే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇంట్లో సినిమాలు పెట్టుకుని నైట్ అంతా మేల్కొని వాళ్ళు ఇంకొంతమంది ఉంటారు. శివయ్యకి నైట్ పూట పూజలు చేసే వాళ్ళు ఇంకా కొంతమంది ఉంటారు. సో శివరాత్రి రోజున ఏం చేయాలి, ఎలా చేయాలి, అది కూడా చెప్పండి. ఎలా చేయాలి ఇన్ the sense పూజా విధానం అలా కాదు. బేసిక్గా ఇప్పుడు జాగారం అంటే ఏ విధంగా అయినా జాగారమే. నేను సినిమా చూస్తూ కూర్చున్నానని కొంతమంది అంటారు, మేము పూజలు చేస్తూ కూర్చున్నామని కొంతమంది అంటారు కదా. సో అది.
Yeah, very very beautiful information నేను ఇచ్చేది.
యా.
తీరిగ్గా వినండి, ఆరామ్సే ట్రై చేయండి. ఓకే, సో ముందు ఈ టైం పీరియడ్ అర్థం చేసుకోవాలి. శివరాత్రి రోజున చలి కూడా శివశివ అని వెళ్ళిపోతుంది అంటారు.
అవును,
ఆ రోజుతో చలి అయిపోయి ఇంకా ఎండాకాలం స్టార్ట్ అయిపోతుంది అన్నట్టు చలి కూడా శివశివ అని వెళ్ళిపోతుంది అంటారు.
వెళ్ళిపోతుంది.
So change in climate, change in climate వల్ల హ్యూమన్ బీయింగ్స్, ఎరెక్ట్ బీయింగ్స్ అంటే వర్టిబ్రా ఇలా ఉన్నవి కాకుండా వర్టిబ్రా ఇట్లా స్ట్రైట్ ఉన్నవి అన్నిట్లోనూ ఎనర్జీస్ పైకి రైజ్ అవుతాయంటారు.
okay.
ఎనర్జీస్ అని మాట్లాడుతున్నాను కాబట్టి శరీరంలో కాదు, మన ఇథీరియల్ బాడీ అంటారు. అంటే మనము అనుకునే ఒక ఫీలింగ్. ఓకే, నాకు నొప్పి వచ్చింది అంటే నాకు నొప్పి వచ్చింది, ఆ నాకు అని ఏది చెప్తోందో దానికి. ఓకే, ఈ హ్యాండ్ కట్ చేసిస్తే ఇది నేను అని చెప్పను కదా, ఇది నా హ్యాండ్ అని చెప్తాను.
అవును.
ఆ నా ఏంటి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ నాలో ఉండే ఎనర్జీ పైకి వెళుతుంది. మళ్ళీ చెప్తాను, కొంతమందికి ఇది తొందరగా సింక్ అవ్వదు.
ఓకే.
ఇది నా చెయ్యి, నేను గ్లాస్ పట్టుకు, ఇది నా గ్లాసు, ఓకే, నా వాచ్, నా పెన్, అలా ఏదైతే చెప్తామో ఆ నా ఎక్కడ ఉంది, ఆ నా లోపల ఎనర్జీస్ రైజ్ అవుతాయి during Shivaratri.
Okay.
That which is not or శూన్యములోంచి వచ్చే ఒక సంపూర్ణమైన పూర్ణము.
ఓకే.
ఓకే, సో అటు ఎంటీనెస్, ఇటు కంప్లీట్నెస్ is Shiva. Completeness అన్ని శుభప్రదములకి అన్నిటికీ అదే సోర్స్. ఓకే, లింగోద్భవ కాలం నైట్ అవుతుంది కాబట్టి చాలా తప్పుగా మనకి లింగము అంటే స్త్రీలింగము, పురుషలింగము అని చెప్తారు.
అవును.
అది రాంగ్ ట్రాన్స్లేషన్. ఎక్కడా కూడా సంస్కృత పదాలలో లింగము అంటే జెండర్కి సంబంధించింది కాదు.
ఓకే.
కాదు, అది క్లియర్. లింగము అనగానే చాలా తప్పుగా పోర్ట్రే చేస్తారు.
హ్మ్. యెస్.
కానే కాదు. శివుని యొక్క లింగము, శివుని అవతారము, it's a complete sense అనమాట. Okay, completeness, entire thing which రూపముతోనూ రంగుతోనూ లేకపోతే క్వాలిటీస్తోనూ గుర్తించలేనిది ఏదైతే లేదో, అది తెల్లగా ఉంటుంది అంటే తెలుపు వచ్చిందంటే అది కాదు.
హ్మ్. హ్మ్.
సో నీకు ఏదైతే కానిది అందులోంచి సృష్టి ఎలా వచ్చి the unmanifest నుంచి మేనిఫెస్ట్ వచ్చేది, మళ్ళీ ఆ మేనిఫెస్ట్ అంతా ప్రళయకాలంలో అన్మానిఫెస్ట్ అయిపోయేది శివ.
ఓకే. వావ్!
ఓకే, ఈ శివయ్య ఎనర్జీ లింగ రూపంలో మనకి ఆవిర్భవించింది అంటారు.
హ్మ్.
అలా ఆవిర్భవించే టైము శివరాత్రి రోజున కరెక్ట్గా 12 ఆ టైంకి స్టార్ట్ అవుతుంది. ముహూర్తం ఉంటుంది, దాని ప్రకారం స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఓకే, దీన్ని ఆది అంతము పట్టుకోవడానికి అటు విష్ణువు బ్రహ్మ కూడా ప్రయత్నం చేసి లేదు ఆది అంతములే అంటే everything in that.
విష్ణువు. హ్మ్. లేదు. Yes.
Everything in that అంటే టైమ్, స్పేస్, కాన్షియస్నెస్ అంతా దాంట్లో ఉంది. సో ఇవన్నీ ఉన్నాయంటే అది ఎంత పెద్దగా ఉంటుంది. సో టైం పరిమితిలో పరుగులు తీస్తున్నంతసేపు అది దొరకదు.
యాహ్!
కాన్షియస్లా మనం ఇలా లాజికల్గా ఆలోచించినన్ని రోజులు అది దొరకదు.
దొరకదు.
ఓకే, స్పేస్లో ఇటు నేను చాలామంది ఎవరో వాదిస్తూ నాతో అన్నారు, మేము పైకి వెళ్ళాము, మార్స్ మీద ఎవరు లేరు, ఇటు లేరు ఎవరు లేరు, భూలోకం లేదు, దైవలోకం లేదు, బ్రహ్మలోకం లేదు.
హ్మ్. హ్మ్.
అట్లా దొరకదు. నువ్వు అలా పరుగులు తీస్తూ ఉంటే కాంతి వేగం వెళ్ళిపోతూ ఉన్నా కూడా ఇంకా ఇంత బిట్టులో ఉన్నావు, సృష్టిలో చిన్న ఆవగింజంత దాంట్లో ఉన్నావు.
హ్మ్.
అది లేని అన్మానిఫెస్ట్నే మనము శివ అంటాం. ఓకే, దీన్ని కాంప్రిహెండ్ చేసుకోవడం కష్టమైనా నిజంగా కూడా కళ్ళు మూసుకొని కూర్చుని నిద్రపోతే ఒకసారి ఎప్పుడైనా కలలు వస్తే చూడండి, సమయం అనేది కట్ అయిపోతే కలలు వస్తాయి.
హ్మ్. ఓకే.
అంటే అందులోనే సడన్గా డైనోసార్లు వచ్చేసాయి, అది వచ్చేసాయి, సమయం వెళ్ళిపోయింది, స్పేస్ వెళ్ళిపోయింది.
హ్మ్.
స్పేస్ కూడా పెద్ద డైనోసార్ ఇక్కడ ఎలా కూర్చుంది, పెద్ద సముద్రం అలలు ఇందులో ఎలా వచ్చాయి, స్పేస్ అనేది షాటర్ అయిపోయింది.
హ్మ్. యాహ్!
ఓకే, అండ్ ఈ మొత్తం కాన్షియస్నెస్ని అబ్జర్వ్ చేస్తున్నది ఒకటి ఉంది.
హ్మ్.
ఓకే, ఇది శివునిలో మనం తలుచుకుని శివరాత్రి రోజున చేయాల్సిన ప్రక్రియ.
ఓకే.
ఓకే, that completeness, అంత కంప్లీట్నెస్ కూడా నేను నా లోపల ఎక్స్పీరియన్స్ చేయగలిగేది శివరాత్రి రోజున కొంచెం తొందరగా అని మనకి తెలుసుకునే ప్రక్రియ.
ఓకే. ఆ కంప్లీట్‌నెస్ అక్కడే ఉంది.
ఓకే,
ఎంప్టీనెస్ అక్కడే ఉంది గదా!
అందుకే అది పూర్ణమిదం పూర్ణమదం శూన్యమిదం శూన్యమదం. కంప్లీట్నెస్ అక్కడే, శూన్యము, కంప్లీట్నెస్సే శూన్యం. నిజంగా కూడా అది ఆ పారాడాక్స్ అర్థం చేసుకున్న రోజున అన్నీ బాగుంటాయి, అన్నీ బాగుంటాయి నిజంగా. ఆ ఈక్వల్నెస్, that paradox wear అటు ఫెమినైన్ ఎనర్జీ మ్యాస్కులైన్ ఎనర్జీ కలిసిన రోజున, అటు ప్లస్ మైనస్ కలిసిన రోజున, అటు కంప్లీట్గా ఈ ప్రపంచంలో ఎవడో డిఫరెంట్ నేను డిఫరెంట్, నచ్చింది నచ్చలేంది, ఇష్టం ఉన్నది ఇష్టం లేనిది అన్నీ కలిసిపోయి ఒకటిగా మారుతుంది. Because everything God పార్టికలే కాబట్టి, అన్నిటిలోనూ దేవుడున్నాడు కాబట్టి, అన్నిటిలోనూ శివతత్వం ఉంది కాబట్టి, అన్నీ ఆయనే అయినప్పుడు, ఆయనే అన్నిట్లో ఉన్నప్పుడు నేను సపరేట్గా ఎందుకు ఫీల్ అవుతున్నాను? అది కేవలం నా మైండ్ మాయ చేస్తోంది అని తెలుసుకోవడానికి ఈరోజు the best process Shivaratri రోజున చేయగలిగింది. Just close your eyes and sit down and ఆ డిఫరెన్సియేషన్ నాకు నా పక్కన వాడికి, ఈ చెట్టుకి పుట్టకి అన్నిటికీ సెపరేషన్లు తీసేసి అదంతా స్క్వీజ్ ఇన్ ష్రింక్ అయిపోయి ఒక్క శివం, అంతా ఒక శివుడే అనే దాంట్లో కూర్చోవడం. ఓకే, నేను నిజంగా ఎక్కడ ప్రిపేరే రాలేదు, నేను చెప్తున్నది just out of experiences. Okay, నిజముగా కూడా ఇది స్టార్ట్ చేయగానే మనకి కిందకు వెళితే మూలాధార చక్రం అని ఉంటుంది. దానికి ఊర్ధ్వముఖంగా శివలింగం ఇలా హ్యాంగ్ అయి ఉంటుంది.
ఓకే.
ఓకే, అక్కడి నుంచి ఎనర్జీస్ పైకి రావడం స్టార్ట్ అవుతాయి. That is the only process కోసం, ఆ ఒక్క ప్రాసెస్ కోసమే శివరాత్రి బాగా హెల్ప్ చేస్తుంది. అందుకని పడుక్కోకండి రా, బై మిస్టేక్ అది కదిలినా లైఫ్లు మారిపోతాయి. బై మిస్టేక్ ఇట్లా ఇట్లా ఒక్కసారి ఇలా అయిపోయినా శంఖము, అందులోనూ ఇంకా బాగా మనకి VIBGYOR colours, violet, indigo, orange, blue, yellow, orange, red.
yes.
Okay, VIBGYOR colour, green, yellow, orange, red, VIBGYOR colours. Okay, visible light spectrum దాటి వెళ్ళే ప్రక్రియ చేసుకోగలిగితే, శంఖారావము వినగలిగితే, గంట శబ్దము వినగలిగితే, ఆ టైంలో శివుని యొక్క చైతన్యములోకి మనము కలిసే, అది పదాలు కొంచెం అటు ఇటు చైతన్యం అంటారా అలాంటిది, బట్ that కాన్షియస్నెస్లోకి మన కాన్షియస్నెస్ కలిసిపోవాలి. ఇది ఒకటే ప్రాసెస్. దీన్ని అట్లీస్ట్ ఒక రోజుకైనా అర్థమవుతుందిలే, ప్రయత్నం చేయగా చేయగా జన్మానికో శివరాత్రి అంటారు. జన్మ మొత్తంలో ఇది చేస్తూ ఉంటే ఒక్క శివరాత్రి రోజున లైఫ్ మారుతుంది. అందుకని శివరాత్రి వస్తే అంత ప్రాసెస్గా కూర్చుంటాం. దీనికి ఎక్సర్సైజెస్ ఉంటాయి, మెథడ్స్ ఉంటాయి. సౌర మార్గంలో నేను టీచ్ చేసే సౌర మార్గంలో సౌరములో శివుడు, శివలోకము సూర్య భగవానుడు లోపల ఊహించుకుని, ఓకే, అలా గనక మనం సాధన చేయగలిగితే అబ్సల్యూట్ వండర్స్ జరుగుతాయి.
ఓకే.
చెయ్యాలి, కూర్చోవాలి, ఎక్కడికి పోనవసరం లే, ఎవరికి డబ్బులు ఇవ్వనవసరం లే, ఏమి చేయనవసరం లే. మీ రూము కాస్త ఒక చిన్న నెయ్యి దీపం, చిన్న నెయ్యి దీపం పెట్టుకోండి, అట్లా కూర్చోండి. ఓన్లీ మిక్సప్ ఈ కాన్షియస్నెస్ అనే సపరేషన్లోంచి ఈ రూము, ఆ room, front room, back room అని ఎలా అయితే మనం గోడలు కట్టేశామో అన్నీ తీసేస్తే ఒక్క యూనివర్సల్ కాన్షియస్నెస్లోకి కలిసే ప్రయత్నము మాత్రమే చేయండి. ఉన్న కష్టాలు ఉన్నాయి, ఎప్పుడా గొడవలు ఉంటూనే ఉన్నాయి, బాధలు ఉంటూనే ఉన్నాయి, అవన్నీ పక్కన పెట్టి శివరాత్రి రోజున, ఇప్పుడు పొద్దున ఆఫీసులు ఉన్నాయని చెప్పి అబద్ధాలు చెప్పచ్చు, సాయంత్రం శివరాత్రి రోజున అబద్ధాలు చెప్పలేరు. సో మంచిగా ఉపవాసం చేసి శివరాత్రి జాగారం చేసి మొత్తం కాన్సన్ట్రేషన్ అంతా శివుడి మీద పెడితే, ఆ శివ యూనియన్లోకి పెడితే లైఫ్ చేంజింగ్ ఎక్స్పీరియన్సెస్ జరుగుతాయని శివరాత్రి రోజున మేల్కోమని చెప్తారు.
అంటే బేసిక్‌గా why only Shivaratri రోజు నైటే?
చెప్పా కదా,
మిగతా రోజులు నైట్ శివుడు శివుడు కాదా? ఎట్లా అంటే ప్రతిరోజు దేవుడే అయినప్పుడు ఆ రోజు రాత్రే ఎందుకు అని?
అంత లెవెల్ ఆఫ్ కాన్షియస్నెస్ వస్తే ఓకే.
హ్మ్.
ప్రతి దాంట్లోనూ దేవుణ్ణి చూశాను, ప్రతి అందరూ ఇంకా విగ్రహాలతో కూడా పని లేదు.
హ్మ్.
అంత లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్ వెళ్ళిపోయిన వాళ్ళకి నిజంగా అవసరం లేదు తెలుసా. నిజంగా డే అని కానీ వాటి కానీ లేదు. శివుణ్ణి అంతలాగా చూడగలిగితే అవసరం లేదు. ఇంకా అంతవరకు వెళ్ళాలి కదా మనకి. నిజంగా చాలామంది అంటారు, అంతా దేవుడే ఉన్నాడండి అంటారు.
హ్మ్.
అంతా దేవుడే ఉన్నా అంటే ఎట్లా బిహేవ్ చేస్తాను సార్? నేను ఇప్పుడు మాట్లాడుతుంటే దేవుడు చూస్తున్నాడు నన్ను, ఎలా బిహేవ్ చేస్తా?
హ్మ్. హ్మ్.
ఎవరితోనూ తప్పు మాట్లాడలేను, ఎవరితోనూ చెడు చేయలేను, ఎవరిని కించపరిచేటట్టు నా దేవుడు చూసి నాకు మార్కులు వేసుకుంటున్నాడు, నేను మారలేను. అంత కాన్షియస్నెస్ వస్తే రేపు పొద్దున్న వైఫ్తో రూడ్గా అరే శివుడు నేను ఎలా మాట్లాడతా తప్పు అనే కాన్షియస్నెస్ వస్తే వెరీ గుడ్.
హ్మ్.
దానికి ఇంకా రోజులతోనూ ముహూర్తాలతోనూ పని లేదు.
ఓకే.
అంతవరకు వెళ్ళేదాకా ఇప్పుడు నాకు A for alligator, A for ఇంకోటి ఏదైనా యాపిల్, ఏ ఫర్ యాంట్ అన్నీ తెలిసిపోతే ఏబిసిడీలు నేర్చుకోవాల్సిన పని లేదు.
హ్మ్. హ్మ్. లేదు.
కానీ అది రావాలి అంటే ఏ ఫర్ అలిగేటర్ అని రాయాలన్నా, ఏ ఫర్ యాంటీలోప్ అని రాయాలన్నా నేను ముందు ఏబిసిడీలు నేర్చుకోవాలి.
అవును.
అట్లాగా ఒక డే స్టార్ట్ చేయాలి. అందులోనూ మన వాళ్ళు చూసి చూసి ఏ రోజు ఆ ఎక్స్పీరియన్స్ రాగలుగుతుంది అన్నప్పుడు లింగోద్భవ కాలంలోనూ నీ సమయాన్ని ష్రింక్ చేసుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
దానికి ప్రాసెస్ తయారు చేసుకో. దానికి అంతసేపు కూర్చోలేరండి, నేను చెప్తున్నా కదా, కూర్చోలేరు 10 నిమిషాలు ఒక చోట కదలకుండా.
కరెక్ట్. హ్మ్.
కూర్చోగానే ఇక్కడ ఏదో అనిపిస్తుంది, ఇక్కడ ఏదో అనిపిస్తుంది, కూర్చోలేరు. దానికి సాధన చేయి. అలా మొత్తం సంవత్సరం అంతా చేసి ఒక్క శివరాత్రి రోజున ఇట్లా సెట్ అయిపోవాలి, దాంట్లోకి ఇంకా ఇమిడిపోవాలి, ఇట్లా జాయిన్ అయిపోవాలి.
హ్మ్.
Then you see life will change. అది వచ్చేంత దాకా ఇలా కొన్ని డేట్లు, ముహూర్తాలు, టైమ్స్, ఆ క్లైమేటిక్ చేంజెస్ మన వాళ్ళు ఋషులు మునులు అబ్జర్వ్ చేసి పెట్టింది. ఎందుకంటే అరే ఏదో ఒక ప్రాసెస్లో ఒక్కసారి రుచి చూపించాలరా, రుచి చూపిస్తే వదలలేరు అనే దాంట్లో మొదలుపెట్టారు ఇవన్నీ.
హ్మ్. ఓకే.
ఒక్కసారి taste it. Once you realize that నువ్వు not separate being from anything, ఇది మొత్తం కాన్షియస్ అంతా నీకు ఇక్కడ ఉంది, ఇక్కడి నుంచి అన్నీ వస్తాయి అని తెలిసిన రోజున you will sit and order.
హ్మ్.
ఇవి కావాలి నా లైఫ్లో కంటే వస్తాయి అవి.
Sit and out. అది రావడానికి ప్రాక్టీస్ పడుతుంది. ప్రాక్టీస్ చేయాలంటే మనుషులంతా నాకేంటి నాకేంటి లాభం అని చూస్తారు. ఆ లాభం ఏంటి అని ఒకసారి రుచి చూస్తే ఎక్కడికి పోడు తెలుసా? నేను చెప్తున్నాను కదా, ఇంత ఉండి ఇంత చేసుకుని సాధనలు చేసి మా గురువులు మాయమైపోగలిగేవాళ్ళు, ఇక్కడి నుంచి ట్రావెల్ చేసేవాళ్ళు, ఇక్కడి నుంచి just transport from here to there transport, అలాంటి వాళ్ళు కూడా అవన్నీ ఆపేసేసి just they want sit in a cave. వాళ్ళ చిన్న గుహలో, చీకటి గుహలో కూర్చుని సాధన ఏం చేస్తారు తెలుసా?
యెస్.
శివముతోనే కలిసాక ఇంకేం కావాలి? శివుడిలోనే కలిసిపోయి ఇంకేం కావాలి? మాయమంత్రాలు ఎవరికి చూపించాలి? అక్కడికి వస్తారు. అది వచ్చేదాకా ఈ ABCD ప్రాసెస్లు తప్పవు.
శివరాత్రి రోజు జాగారం తప్పదు.
తప్పదు. స్టార్ట్ చేయండి. సమ్వేర్ ఎల్స్ you should. లేదు నాకు ఒక రోజుతో పని లేదు అనే కాన్షియస్నెస్ ఉండి అన్ని చోట్ల దేవుడు ఉన్నాడు కదా అని ఉంటే ఫెంటాస్టిక్, దాన్ని మించిందే ఉంది. ఆ స్థితి వస్తే ప్రతి చోట దేవుడు నన్ను చూస్తున్నాడు, ప్రతిరోజు శివుడి రోజు అంటే నేను ఎలా మారుతాను?
అబ్బా!
అది వచ్చేదాకా ఒక రోజు మంచి రోజన్నా చేయండి కదా, ఒక రోజు మంచి రోజన్నా చేయండి కదా.
బట్ ఆ జాగారం అంటే మొత్తం ఫ్రెండ్స్ గ్యాంగ్ అంతా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు. నైట్ అంతా అంటే అట్‌లీస్ట్ సినిమా చూడట్లేదు, మేము పాటలు వినట్లేదు, మాట్లాడుకుంటున్నాం కూర్చొని అని చెప్పేసి.
అలా చేశారు, అలా మార్చారు. I know.
హ్మ్.
అలా అంటే పబ్లిక్లోకి వెళ్ళినప్పుడు ఏదో ఒక రకంగా ఇట్లాంటివి వస్తూనే ఉంటాయి.
హ్మ్.
నేను చూశాను చాలాసార్లు గణపతి ఉత్సవాల్లో కూడా పిచ్చి పిచ్చి పాటలు పెట్టి డ్యాన్స్లు వేసేవాళ్ళు ఉన్నారు.
యెస్.
అలా దాన్ని మిస్లీడ్ చేసే బ్యాచ్ వాళ్ళకి ఎక్కదు.
హ్మ్.
ఎంత చెప్తున్నా కూడా, ఎంత ఆవేశంగా చెప్తున్నా కూడా they will just not understand. ఏదో కారణం వస్తుంది. అదే మాయ చేసే పని. మాయ ఏం చేస్తుందంటే, అది ఏం చేయకరావు పక్కన కూర్చో అంటే, ఆహా అక్కడ అలా ఆలోచిస్తూ ఉండు, ఏదో ఆలోచిస్తూ. శివుడి మీద ధ్యాస పెట్టు కొంచెం సేపు, ఒక లింగం పెట్టుకుని అక్కడ కూర్చుని జస్ట్ ధ్యాస పెట్టు.
హ్మ్.
లింగం అంటేనే కదా సంపూర్ణ, నీకు ఆ షేప్ లేదు, ఒక స్ట్రక్చర్ లేదు, ఏదైనా శివుడే, ఏదైనా లింగమే.
హ్మ్.
నువ్వు కళ్ళు తెరిచి చూడు, ఎనీథింగ్ is a Shivalingam.
Yes.
Anything చూడాలి నిజంగా. అది వచ్చేదాకా చిన్న చిన్న ప్రయత్నాలు చేయాలి. దాంట్లో మధ్యలో మిస్లీడ్ అయిపోతారు కొంతమంది, ఇలా చేయాలంటారు,
హ్మ్. మిస్‌లీడ్ చేసేవాళ్ళు చాలా పెద్ద పెద్ద వాళ్ళున్నారు గదా!
మిస్లీడ్ అవుతారు.
రాత్రంతా కూర్చొని పాటలు పాడండి, డాన్స్‌లేయండి అని జెప్పి.
అట్లీస్ట్ మేల్కోవడానికి కొంత చేస్తారు.
హ్మ్.
దాన్ని ప్రాసెస్ని అర్థం చేసుకుని దాన్ని పట్టుకుంటారులే ఏదో ఒక రోజు అనే దాంతో చేస్తారు.
హ్మ్.
సో నిజంగా చేయగలిగితే ఆ రోజు కంప్లీట్గా మౌనవ్రతం చేసి, కంప్లీట్గా ధ్యాస శివుడి మీద పెట్టి, ఫుడ్ ఉపవాసం చేసి, ఎందుకు కడుపులో నకనకలాడుతుంటే నీకు ఎందుకు చేస్తున్నా, ఎందుకు ఉపవాసం, దేవుడి మీద ధ్యాస పెట్టు, ఎందుకు ఉపవాసం, దేవుడి మీద ధ్యాస పెట్టు, ఇది తినచ్చా, తిండి సరేలే రేపు కూడా తినచ్చు, దేవుడి మీద ధ్యాస పెట్టు, అన్నిసార్లు నీకు రిమైండ్ చేసుకుంటావు.
ఉపవాసం అంటే రోజంతా ఉండాలా?
చేయగలిగితే నథింగ్ లైక్ it. Water తాగండి మంచిగా, జ్యూస్ తాగండి మంచిగా, కావాలంటే కొన్ని ఆల్టర్నేటివ్స్ చేసుకోండి, but start it off.
yeah!
ఎక్కడో చోట స్టార్ట్ చేయండి.
హ్మ్.
అండ్ శివుని ఒక్కటికే, ఓకే, ఓం నమ శివాయ అనే మంత్రము, శివనామము, పంచాక్షరి జీవితాల్ని మారుస్తుంది. కాబట్టి అట్లా కూర్చుని మెల్లిగా, నెంబరు కౌంటు లెక్క కాదు, కూర్చుని ఆ మంత్రం ఇట్లా లోపలికి ఎక్కిపోవాలి. మెల్లిగా చేయండి. ఓం నమ శివాయ అని మెల్లగా చేయండి. Slowest process. ఆ గ్యాప్ని పెంచండి. ఒకసారి అన్నాక నెక్స్ట్ ఓం నమ శివాయ మధ్యలో come back to your senses, అన్నిటిని దగ్గర తెచ్చుకో. ఇది నేను మీకు చెప్పేది మీ లైఫ్ చేంజింగ్ ప్రాసెస్ అవుతుంది. నిజంగా చెప్తున్నాను, ట్రై చేయండి. ఒక్క శివరాత్రి ట్రై చేయండి, ఈ శివరాత్రి ట్రై చేయండి. నేను కూర్చుంటాను, నాతో పాటు కూర్చోండి.
హ్మ్.
ఇంట్లో చిన్న చిన్న పంచాయతీలు ఏ ఉంటాయి కదా, అవన్నీ పక్కన పెట్టేయాలి. You should make it more maybe enjoyment process.
Yeah!
ఇది ఎంజాయ్మెంట్.
హ్మ్.
సినిమాలు చూడడం అవన్నీ ఓకే, కొంత స్టార్టింగ్లో చేయలే, అవన్నీ చేయలేం బాస్ అంటే ఓకే, వెరీ గుడ్.
హ్మ్.
మన వాళ్ళు అందుకే మన ధర్మం అంత గొప్పది. అది చేయలేకపోతావు, ఇది చేయి, ఇది కూడా చేయలేకపోతావు, అట్లీస్ట్ కూర్చో.
ఇది చెయ్యి. హ్మ్.
మనకు వట్టిబ్రా ఉంది కదా, కూర్చో. ఏది చేయలేకపోతావు, ఎవ్వరు కూడా నువ్వు శివరాత్రి రోజు మేల్కోపోతే అయిపోయి నాశనం అయిపోతావు అని అనరు.
అనరు.
అది గొప్పతనం.
ఎస్.
చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి, మెల్లమెల్లగా స్టార్ట్ చేయి. అట్లీస్ట్ గుడికి వెళ్ళిరా, అట్లీస్ట్ శివుడి మీద అలా అభిషేకం చేయి.
హ్మ్.
Something you start off అనేది మనకు చెప్తారు.
yes.
సో దాన్ని రాంగ్ మార్గంలో తీసుకోకుండా be very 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 positive and potency about it. దాని లోపల నుంచి ఆవిష్కరించుకుంటే ఒక్క శివరాత్రి చాలు, జన్మానికో శివరాత్రి, లైఫ్ మారుతుంది. ఇది హోప్ఫుల్లీ ఎక్స్పీరియన్స్ చేస్తే కానీ ఆ ఒక్క రోజైనా సైలెంట్గా ఉండి చేసుకోవాలి.
ఎక్స్‌పీరియన్స్ చేస్తే వావ్!
Hopefully.
Thank you.
Thank you.